ఆ డిప్యూటీ స్పీకర్ పదవి ఇవ్వడం మా డోర్నకల్ కాన్స్టిట్యుయెన్సీ తరపున, మా ముఖ్యంగా లంబాడీ తరపున చాలా హర్ష వ్యక్తం చేస్తున్నాం. ఆయనకు శుభ శుభ వందనాలు చేస్తున్నాం. మరి మా రామచంద్ర నాయక్ గారు కూడా డోర్నకల్ కాన్స్టిట్యున్సీలో రైతులను కానీ, పేదవారిని కానీ, కార్యకర్తని కానీ, కింది స్థాయి ఉన్న కార్యకర్తని కూడా మంచిగా చూసుకోవడం జరుగుతుంది. గతంలో కాకుండా ఇప్పుడు ఎవరు ఫోన్ చేసినా కూడా ఏ టైం అంటే ఆ టైం ఆయనే మళ్ళీ ఆలోచించి మళ్ళీ ఫోన్ చేసి రెస్పాన్స్ అయ్యి రాత్రి కావచ్చు, పగలు కావచ్చు, ఆ రైతు కార్యకర్తలను కంటికి రెప్పలా చూసుకుంటున్నాడు. కాబట్టి ఆయన మరీ 5-10 సంవత్సరాలు కాదు, కాంగ్రెస్ పార్టీ మళ్ళీ 10-15 సంవత్సరాలు మేము ప్రభుత్వంలో ఉంటాం. మరి కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, మళ్ళీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అవుతారు అనేది ఇప్పుడు పబ్లిక్లో బాగా వాయిస్ బాగా చొచ్చుకుపోయిన వ్యవహారాలు ఉన్నాయి. కాబట్టి ఆయన చేసే పనులు అట్లే ఉన్నాయి. కాబట్టి ఆయన అన్ని ఆలోచించే పబ్లిక్ ఏం చేయాలి, ప్రజలకు ఏం చేయాలి, కార్యకర్తలకు ఏం చేయాలి అనే ఆలోచన మీదనే ఆయన పనిచేస్తున్నాడు. వాళ్ళు ఎవరో బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ, బీఆర్ఎస్ నాయకులు కానీ, బీఆర్ఎస్ పార్టీ లీడర్లు కానీ ఏదో విమర్శించినట్టు కాదు. గతంలో ఎవరు కూడా చేయని పనులు ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. లోకల్లో వాటిని అమలు చేస్తారు. మా ప్రభుత్వ విప్ రామచంద్ర నాయక్ గారు, డిప్యూటీ స్పీకర్ గారు ఇప్పుడు ఆయన అన్ని అమలు చేస్తాడు మన లోకల్ కాన్స్టిట్యున్సీలో. కాబట్టి ఇప్పుడు చాలా సుముఖంగా ఉంది. గవర్నమెంట్ కూడా తిరుగు లేకుండా ఉన్నది. గవర్నమెంట్ కూడా మంచి పబ్లిక్ నుంచి కూడా వాయిస్ మంచిగా ఉన్నది. కాబట్టి వాళ్ళు ఎన్ని రకాలుగా ఏం చేసినా కూడా పార్టీని మిస్గైడ్ చేసే ఆలోచన ఎవరికి ఉండదు. ఏం చేయలేరు కూడా. బీఆర్ఎస్ పార్టీకి ఎన్ని కింద మీద అయినా కూడా శతప్రయత్నాలు చేసినా కూడా బీఆర్ఎస్ పార్టీకి ఇక ఉండే మనగడే లేదు. ఇక బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీలో కలిసిపోతుంది. బీజేపీ పార్టీకి సపోర్ట్ సహాయం చేస్తున్నారంటే ఈ కొడుకు కొడుకే, బిడ్డ బిడ్డే, అల్లుడు అల్లుడే. ఇక కేసీఆర్ అయితే పని అయిపోయింది. ఇక ఆయన ఉంది, ఆయన అయిపోయింది. అయిపోయినా కూడా వాళ్ళకు ఇంకా బుద్ధి రావట్లేదు. ఆయన చేసే ఇప్పుడు ఆ ప్రాజెక్టులు కట్టిన బాబతి కొన్ని కోటాను కోట్ల డబ్బులు మొత్తం ఖరాబ్ చేసిర్రు, మొత్తం పబ్లిక్ సొమ్ము మొత్తం ఖరాబ్ చేసిర్రు. కాబట్టి వాళ్ళకు బుద్ధి చెప్పే రోజులు గతంలో ఏడలు కూడా బొందతో దాంట్లో పెట్టిండు, ఇప్పుడు మళ్ళీ కూడా పెట్టేస్తారు. వాళ్ళు ఎన్ని చేసినా కూడా రాబోయే టైంలో కాంగ్రెస్ పార్టీకి ధీటైనది ఎవరు లేరు, ఎవరు ఏం చేయలేరు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ 10 కాదు 15-20 సంవత్సరాలు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ.